ఈరోజు రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ ఈ దినోత్సవాన్ని ఏమంటారంటే నివారణలో పెట్టుబడి పెట్టండి, నివారణలో పెట్టుబడి పెట్టండి అంటే మన పర్సనల్ టైంని వెచ్చించండి. వీలైతే ఆర్థికంగా నార్కోటిక్ సెంటర్లు ఏర్పాటు చేసేటప్పుడు కానీ, లేదా పరివర్తన సెంటర్లు ప్రతి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పరివర్తన సెంటర్ని అమలు పరిచే విషయంలో కానీ మన వంతు మన సహాయం చెయ్యాలి. ఈరోజు మనం పెట్టుబడి పెడితే మన భావితరం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు, మన కుటుంబంలో శాంతి ఉంటుంది అన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు ఈ వన్ ఇయర్లో తల్లిదండ్రులు పిల్లలు మత్తుకు బానిస కాలేరు అనేటువంటి ఒక ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. టీచర్లు తమ పిల్లల జోలికి గంజాయి రాదన్నటువంటి ఒక విశ్వాసంతో ఉన్నారు. ఈరోజు బడ్డీ సెంటర్లో కానీ స్టడీ సెంటర్లో కానీ ఎక్కడ యువతున్నా వాళ్ళు మాట్లాడుతున్నది స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, నవ్యాంధ్ర, ఆరోగ్యాంధ్ర, ఆనందాంధ్ర అనేటువంటిది తప్ప మరొక భాష లేదని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ ఒక్కసారి మన ఆరోగ్య ప్రదాత చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా చప్పట్లతో.
Thank you very much sir. తదుపరి మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి క్షణాలు.